ఇంటర్మీడియట్ వార్షిక పరీక్షలను ముందస్తుగా నిర్వహించడానికి ఇంటర్ బోర్డు యోచిస్తోంది. ప్రభుత్వ జూనియర్ కాలేజీలలో చదివే విద్యార్థులను పోటీ పరీక్షలకు సన్నద్ధం చేయడానికి ఈ దిశగా ఆలోచన చేస్తోంది. అయితే ఇది ఆచరణలో ఎంత మేరకు సాధ్యమనే దానిపై రకరకాల అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఇంటర్ వార్షిక పరీక్షల ముందస్తు నిర్వహణపై ప్రత్యేక కథనం. ప్రైవేటు జూనియర్ కాలేజీలలో చదివే విద్యార్థులు EAPCET, J E E mains, J E E advance వంటి పోటీ పరీక్షలలో ఎక్కువ ర్యాంకులు కొల్లగొడుతున్నారు. దీనిని దృష్టిలో ఉంచుకొని ప్రభుత్వ కాలేజీలలో చదివే విద్యార్థులు సైతం పోటీ పరీక్షలలో మెరుగైన ర్యాంకులు సాధించేలా చూడాలని ఇంటర్ బోర్డు ఆలోచిస్తోంది. ఇందుకుగాను ఇంటర్మీడియట్ వార్షిక పరీక్షలను ఎప్పటి మాదిరిగా మార్చి, ఏప్రిల్ నెలల్లో కాకుండా జనవరి, ఫిబ్రవరి నెలల్లో పూర్తి చేసి మార్చి, ఏప్రిల్ నెలలో వారిని పోటీ పరీక్షలకు సన్నద్ధం చేయాలని భావిస్తోంది. ప్రైవేటు కాలేజీలలో సాధ్యమైనప్పుడు అన్ని అర్హతలు ఉండే అధ్యాపకులు విద్యాబోధన చేస్తున్నా ప్రభుత్వ కాలేజీలలో ఎందుకు సాధ్యం కాదని ఇంటర్ బోర్డు అంటుంది. ఇంటర్ బోర్డు ఆలోచన బాగానే ఉన్నప్పటికీ ఆచరణలో ఇది ఎంతవరకు సాధ్యమనే చర్చలు సాగుతున్నాయి. ఇంటర్ బోర్డు ఆలోచన ప్రకారం ద్వితీయ సంవత్సరం విద్యార్థుల సిలబస్ నవంబర్ నెలలో పూర్తి చేసి డిసెంబర్లో రివిజన్ చేసి జనవరి, ఫిబ్రవరి నెలలో వారిని పరీక్షలకు సన్నద్ధం చేయాలని ఆలోచిస్తోంది. అదేవిధంగా ప్రథమ సంవత్సరం విద్యార్థులకు డిసెంబర్ నెలలో సిలబస్ కంప్లీట్ చేసి వారిని పరీక్షలకు సన్నద్ధం చేయాలని చూస్తోంది. ఇంటర్ ప్రాక్టికల్ మరియు వార్షిక పరీక్షలను జనవరి, ఫిబ్రవరి నెలల్లో పూర్తి చేసి మార్చి, ఏప్రిల్ నెలల్లో ద్వితీయ సంవత్సరం విద్యార్థులను పోటీ పరీక్షలకు సన్నద్ధం చేయడం, ప్రథమ సంవత్సరం విద్యార్థులకు పోటీ పరీక్షలపై అవగాహన కల్పించే కార్యక్రమాలకు శ్రీకారం చుట్టాలని భావిస్తోంది. ఇంతవరకు బాగానే ఉన్నప్పటికీ ఆచరణలో మాత్రం అది ఎంత మేరకు సాధ్యమనే చర్చలు సాగుతున్నాయి. ఈ ఏడాది ఆగస్టు వరకు అడ్మిషన్లు తీసుకోవడానికి ఇంటర్ బోర్డు అవకాశం కల్పించింది. అలాంటప్పుడు డిసెంబర్ వరకు సిలబస్ ఎలా పూర్తవుతుందనే సందేహాలు వ్యక్తమవుతున్నాయి. అంతేకాకుండా ప్రైవేటు కాలేజీలు ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాల నుండి సాయంత్రం ఐదున్నర గంటల వరకు తరగతులు నిర్వహిస్తూ సిలబస్ను త్వరగా పూర్తి చేసి విద్యార్థులను అటు ఇంటర్ వార్షిక పరీక్షలకు, ఇటు పోటీ పరీక్షలకు సన్నద్ధం చేస్తున్నాయి. కానీ ఉదయం తొమ్మిది గంటల నుండి సాయంత్రం ఐదు గంటలలోపే ముగిసే ప్రభుత్వ కాలేజీలలో డిసెంబర్లోపు సిలబస్ పూర్తి చేయడం సాధ్యం కాదని చెబుతున్నారు. మరికొన్ని కాలేజీలు ఒక పూట మాత్రమే నడుస్తాయి. ఒకవేళ టైం టేబుల్ మారిస్తే సిలబస్ పూర్తవుతుందని అనుకున్నప్పటికీ అందుకు ప్రభుత్వ అధ్యాపకులు ఒప్పుకుంటారా అనేది సందేహమే. ఒకవేళ అధ్యాపకులను ఒప్పించి టైం టేబుల్ మార్చినప్పటికీ అడ్మిషన్ల ప్రక్రియను జూన్ నెలలోనే ముగిస్తేనే సిలబస్ డిసెంబర్లో పూర్తవుతుందనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఇంటర్ బోర్డు ఆలోచన అమలులోకి వస్తే మాత్రం ప్రభుత్వ కాలేజీలలో చదివే విద్యార్థులకు ఎంతో మేలు జరుగుతుంది.
ఇంటర్మీడియట్ బోర్డు సెక్రటరీ గారు కృష్ణాదిత్య గారు తీసుకున్న నిర్ణయం చాలా అద్భుతంగా ఉన్నది. తర్వాత అభినందించాల్సిన విషయం. నిజంగా కూడా ప్ర ప్రైవేట్ కళాశాల విద్యార్థులు సాధించలేనిది ప్రభుత్వ కళాశాల విద్యార్థులు ఎందుకు సాధించలేరు? మన దగ్గర ఎంతో క్వాలిఫైడ్ లెక్చరర్స్, ఎక్స్పీరియన్స్ లెక్చరర్స్ ఉన్నప్పటికీ కూడా పోటీ పరీక్షలలో మన ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న విద్యార్థులు ఎందుకు రాలు సాధించలేకపోతున్నారు అనే విషయంలో వారు ఎన్నో ఇన్నోవేటివ్ చర్యలు తీసుకుంటున్నారు. దాన్ని ఖచ్చితంగా బోర్డు అధికారులను అభినందించాల్సిందే ఈ విషయంలో. అయితే ఈ ప్రస్తుతం ఈ బోర్డు ప్రతిపాదిస్తున్న విషయం ఏమిటి అంటే, సెకండ్ ఇయర్ సిలబస్ని నవంబర్ ఫస్ట్ ఇయర్ నా ఫస్ట్ వీక్లో కంప్లీట్ చేసి remaining three or four weeks అదే సెకండ్ ఇయర్ సిలబస్ మీద రివిజన్ క్లాసెస్ కండక్ట్ చేసి డిసెంబర్ నుంచి ఇంటర్ మన పోటీ పరీక్షలకు సంబంధించిన కోచింగ్ ఇవ్వాలి అనేది. అదేవిధంగా ఫస్ట్ ఇయర్ విద్యార్థులకి డిసెంబర్లో సిలబస్ కంప్లీట్ చేసి తర్వాత ఒక త్రీ ఫోర్ వీక్స్ దాని మీద సిలబస్ మీద మళ్ళీ రివిజన్ చేసి ఇంటర్మీడియట్ సిలబస్, ఆ తర్వాత పోటీ పరీక్షలకు విద్యార్థులను సన్నద్ధం చేసి జనవరిలో ఎండింగ్లో కానీ లేదా ఫిబ్రవరిలో కానీ మనం యాన్యువల్ ఎగ్జామ్స్ కండక్ట్ చేసుకున్నట్టయితే అవతల మనకు టూ మంత్స్ అంటే ఫిబ్రవరిలో ప్రా ఎగ్జామ్స్ అయిపోయి థియరీ ప్రాక్టికల్ ఎగ్జామ్స్ అయిపోతే మార్చి ఏప్రిల్ రెండు నెలలు కూడా ప్రభుత్వ పాఠశాల చదువుతున్న విద్యార్థులకు పోటీ పరీక్షల మీద పూర్తిగా కోచింగ్ క్లాసెస్ కండక్ట్ చేయాలి అనేది ప్రభుత్వ అధికారుల నిర్ణయం. అది ప్రభుత్వ కాలేజ్ ప్రభుత్వ కాలేజీలో చదువుతున్న విద్యార్థులకు. అయితే ఇది ఎంతో సరైన నిర్ణయం అయినప్పటికీ కూడా ప్రాక్టికల్గా ఇది సాధ్యం అవుతుందా అంటే ఇక్కడ ప్రభుత్వ అధికారులు ఆలోచించే విషయం ఏంటంటే ప్రైవేట్ కాలేజీలో సాధ్యం కాంగ కాంగలేది ప్రైవేట్ కాలేజీలో సాధ్యం అవుతున్నది ప్రైవేట్ గవర్నమెంట్ కాలేజీలో ఎందుకు కాదు అనేది. అయితే పర్టికులర్గా మనం పోటీ పరీక్షలకు సంబంధించి తీసుకున్నట్టయితే సిలబస్ ముందు కంప్లీట్ చేయాలంటే అడ్మిషన్ పరీక్ష ఏవైతే ప్రక్రియ అయితే ఉన్నదో అది జనవరి మనం డిసెంబర్లో జనవరి నవ పోయిన సంవత్సరం అయితే నవంబర్ డిసెంబర్ దాకా కూడా అధికారులు పర్మిషన్ ఇచ్చుకుంటూ వస్తూనే ఉన్నారు. అట్లాంటిది ఇప్పుడు మనకు ఆగస్టు థర్టీ ఫస్ట్కు అడ్మిషన్స్ కంప్లీట్ అవుతున్నాయి. అలాంటిది మరి ఆగస్ట్ థర్టీ ఫస్ట్ దాకా అడ్మిషన్స్ తీసుకొని మనం డిసెంబర్లో సిలబస్ కంప్లీట్ చేయగలుగుతామా దీనికి? కాబట్టి అడ్మిషన్స్ ప్రక్రియ అంతా కూడా జూన్లోనే కంప్లీట్ చేసుకోవాల్సి వస్తుంది, నెంబర్ వన్. నెంబర్ టూ ఏమైందంటే మనము ప్రైవేట్ కాలేజీ వాళ్ళు సుమారుగా ఎనిమిదిన్నర నుంచి సాయంత్రం ఐదున్నర దాకా అంటే ఎనిమిది గంటలకు టీచింగ్ అవర్స్ పెట్టుకుంటున్నారు. అలాగే ప్రభుత్వ కళాశాల కళాశాలలో కూడా eight hours at least eight hours teaching classes పెట్టినట్టయి పెట్టినట్టయితే ఇది సాధ్యమయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి విద్యార్థులు ప్రభుత్వ అధికారులు ఆలోచించాల్సిన రెండే రెండు ప్రధాన విషయాలు, అడ్మిషన్ ప్రక్రియ ఒకటి, తర్వాత టైం టేబుల్. ఈ time table morning eight thirty to evening five thirty కనుక మనం పెట్టేస్తే ఖచ్చితంగా ఇది ప్రభుత్వ కళాశాలలో కూడా సాధ్యమవుతుంది. ప్రభుత్వ కళాశాల కాలేజీలలో చదివే విద్యార్థులు కూడా ఖచ్చితంగా మంచి ఫలితాలు సాధిస్తారని ఆశిస్తున్నాను.